Hi friends, good afternoon. నేను ఈ వీడియో తీసి 5 డేస్ అవుతుంది. అప్పటి నుండి నేను వీడియో ఇంకా నేను పోస్ట్ చేయలేదు, నాకు ఫీవర్ వచ్చిందని. ఈరోజు కొద్దిగా లేచినాను, ఫీవర్ కొద్దిగా తగ్గింది ఆ భగవంతుడి దయ వల్ల. ఇక్కడ కుషాయిగూడ చౌరస్తా బ్యాక్ సైడ్ అనమాట వినాయకుడి విగ్రహం. కుషాయిగూడ చౌరస్తా, హైదరాబాద్ వినాయకుడు అండి, తెలంగాణ. కుషాయిగూడ బ్యాక్ సైడ్, చౌరస్తా బ్యాక్ సైడ్ ఇక్కడ పూజ అవుతుంది స్వామివారికి. దంపతులు పూజ చేస్తున్నారు వినాయకుడిని. చాలా బాగా డెకరేషన్ అయింది. ఆ డెకరేషన్ చూస్తుంటే మాత్రం నాకైతే అక్కడే ఉండాలనిపించింది. లాంగ్ వీడియో మాత్రం తీశాను, 7 మినిట్స్. రష్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నారు రష్. పైకి మొబైల్ పెట్టి అలానే తీశాను వీడియో. ఇంకా నాకైతే బాడీ పెయిన్స్ వచ్చేసి ఫీవరే వచ్చేసింది. 2 లాంగ్ వీడియో తీశానండి. ఇది వినాయకుడు ఇక్కడ కుషాయిగూడ తర్వాత బ్యాక్ సైడ్ అనమాట. ఈ వినాయకుడు చౌరస్తా తర్వాత బ్యాక్ సైడ్ చౌరస్తాలో ఇంకొక వినాయకుడు కూడా ఉన్నారు. అక్కడ కూడా తీశాను నేను లాంగ్ వీడియో. ఇక్కడ చూడండి ఎంత స్వామివారికి ఎంత బాగా డెకరేషన్ చేశారు, బ్యూటిఫుల్ కదా రియల్లీ. అబ్బా ఎంత బాగుంది. నేనైతే మొత్తం రౌండ్ అంతా తీసినాను నేను. చూడండి ఎలా గోల్డ్తో కవర్ చేసేసారు మొత్తం కోటింగ్ ఎలా ఉంది చూడండి. నేనైతే మొత్తం రౌండ్ అంతా తీసినాను, పైన కూడా తీసినాను. ఇంకా డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు చూడండి. 2 టైమ్స్ తీసినాను నేను డెకరేషన్. మొత్తం గోల్డ్లో ఉంది డెకరేషన్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. పూజలు కూడా బాగా జరుగుతున్నాయి చూడండి ఎంత బాగుందో. వినాయకుడు అయితే చాలా పెద్ద వినాయకుడు కూర్చొని ఉన్నారు. పూజలు మాత్రం చాలా బాగా జరుగుతున్నాయి. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ వెళ్ళినాను, 8 o'clock పూజ జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది కదండి డెకరేషన్. స్వామివారికి ఎంత బాగా పైన అనమాట, ఇది పైన డెకరేషన్ ఎంత బాగుందండి, బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్. నేనైతే అలా తీసుకుంటూ తీసుకుంటూ వెనక్కి వెళ్తున్నాను. డెకరేషన్ మాత్రం నాకు చాలా నచ్చింది. వినాయకుడు మాకు కూడా చాలా బాగున్నారు. ఎంత పెద్ద వినాయకుడు అబ్బో, చాలా వెడల్పుతో హైట్ చాలా బాగుంది, ఎంత బాగుందో. అక్కడ గోపురం కూడా చాలా బాగుంది.
గోపురం చూస్తే పైన ఎంత పైన ఎత్తుగా ఉందో, ఆకాశానికి తగులుతుందేమో గోపురం అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది గోపురం కూడా. నేను బయటికి వెళ్ళిన తర్వాత కూడా తీసినాను వీడియో, చూపిస్తాను. బయట వరకు వెళ్ళినాను, లాస్ట్ ఎండ్ వరకు తీసినాను వీడియో. సూపర్ అండి, నాకైతే బాగా నచ్చింది డెకరేషన్. స్వామివారు చాలా అంటే చాలా బాగా నచ్చిండ్రు. ఎంత బాగున్నారు చూడండి. ఆ డెకరేషన్లో ఎలా కూర్చొని ఎలా చూస్తున్నారు, అలా తీసుకుంటూ వెళ్తున్నాను నేను. నిజంగా రెండు కళ్ళు చాలవండి స్వామివారికి చూస్తే, అలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు. ఆ డెకరేషన్ మాత్రం సూపర్ అండి. అబ్బా, నేనైతే బయటి వరకు వెళ్ళే వరకు, బయటికి వెళ్ళే వరకు నేను ఈ వీడియో తీశాను. నాకు కొద్దిగా ఫీవర్ ఉందండి, వాయిస్ కొంచెం నెమ్మదిగా మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. డెకరేషన్ మాత్రం సూపర్ బ్యూటిఫుల్. బయటి వరకు తీసినాను నేను. బయట గోపురం మొత్తం డెకరేషన్ ఎలా ఉందో లోపల బయట కూడా అలానే ఉంది డెకరేషన్. సూపర్ అండి. ఇది మాత్రం కుషాయిగూడలో, కుషాయిగూడ అంటే కుషాయిగూడ చౌరస్తా ఉంది కదండి, చౌరస్తాలో కాదు, చౌరస్తా బ్యాక్ సైడ్ అనమాట, అక్కడ అనమాట. ఇంకా చౌరస్తాలో కూడా చాలా అంటే చాలా పెద్ద వినాయకుడు, అక్కడ కూడా తీసినాను వీడియో, లాంగ్ వీడియో తీశాను, అది రేపు పెడతాను చూడండి. అలానే బయటి వరకు వచ్చినాను. ఎంత బాగా కనబడుతున్నాడు అంటే దండం పెట్టుకోండి అందరు చూసి, బాగున్నారు కదా. నిజంగా అండి లాంగ్ వీడియో తీయాలనుకుంటాం కానీ ఎంత కష్టం అవుతుంది తెలుసా, పై వరకు అలానే మొబైల్ పట్టుకొని ఉండాలి. లాంగ్ వీడియో తీయాలంటే 5 మినిట్స్ కాదు కదా, 2 మినిట్స్ కాదు, 7 మినిట్స్ పైనే తీసినాను నేను. చూడండి ఇక్కడ అంతా, ఇదంతా కుషాయిగూడ, కుషాయిగూడ ఇది మొత్తం కుషాయిగూడ అండి. నేనైతే మా ఫ్యామిలీతో వచ్చాను ఇక్కడికి. నేను లాంగ్ వీడియో తీయాలని ఇక్కడికి వచ్చినాను. అయినా ఇయర్ ఇయర్ వస్తాం మేము ఇక్కడ. అలాగే మొక్కుకొని లాంగ్ వీడియో తీద్దామని వచ్చినాను. ఎప్పుడు లాంగ్ వీడియో తీయలేదు ఇక్కడ, ఎప్పుడు మా కాలనీలో తీస్తాను. ఈసారి మాత్రం ఇక్కడ తీద్దామని ఉన్నాను. ఎంత బాగుందండి చూడండి. బయట డెకరేషన్ ఎలా ఉంది చూపిస్తున్నాను చూడండి. దండం పెట్టుకోండి, ఎంత బాగుందండి డెకరేషన్, సూపర్ కదా. దగ్గర నుండి తీస్తుంటే ఆ గోపురం కనబడదండి. నేనైతే వెనక్కి తిరుక్కుంటూ తిరుక్కుంటూ, అబ్బా మీరు నిజంగా చెప్తే నమ్ముతారో లేదో అండి, నాకైతే చాలా కష్టమైంది లాంగ్ వీడియో తీయడానికి. పై వరకు ఉంది కదా గోపురం, అలా పైకి అలానే పెట్టి తీయాలంటే నాకైతే బాడీ పెయిన్స్ వచ్చేసినాయండి. పైకి అలానే మొబైల్ పెట్టి తీయాలంటే. చూడండి గోల్డ్లో ఎంత బాగున్నారో చూడండి.
గోపురం ఎంత బాగుందండి. లోపల ఎలా ఉన్నారో బయట కూడా అలానే ఉంది డెకరేషన్. ఎంత బాగుందండి. మనకు వీడియోలో చూస్తే చిన్నగా కనబడుతుంది డెకరేషన్, కానీ అక్కడనైతే చాలా పెద్దది గోపురం డెకరేషన్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు కదా, ఎంత బాగుంది డెకరేషన్, సూపర్ కదా అండి. నేనైతే అక్కడే ఉండిపోయినాను, హాఫ్ అన్ అవర్ ఉన్నాను అక్కడే స్వామివారికి మొక్కుకుంటూ, అక్కడ ఈ లాంగ్ వీడియో తీసుకుంటూ. ఇక్కడికి 10 మినిట్స్ జర్నీ కుషాయిగూడ చౌరస్తాకి. చౌరస్తాలో కూడా చాలా పెద్ద వినాయకుడు కుషాయిగూడ చౌరస్తాలో. ఆ డెకరేషన్ అయితే ఇంకా సూపర్ అండి. అబ్బో ఆ గోపురం కూడా చూడాలి, మనకు ఆకాశానికి తగులుతుంది అన్నట్టుగా ఉంది కుషాయిగూడ చౌరస్తాలో. చూడండి ఇదంతా చౌరస్తా, సారీ కుషాయిగూడ మొత్తం ఇది ఎంత బాగుందండి, చాలా బాగుంది కదా. లైటింగ్స్ కూడా, లైటింగ్స్ అయితే ఫుల్.